ఏ అమ్మా, ఇదే వాళ్ళ మాలు, ఇదే వాళ్ళ మాలు.
ఏంది తాత?
ఈ ఇంట్లో ఈ కొడుకు నువ్వు బిడ్డను అవనంగా కాదు. వీళ్ళ రాజు వీళ్ళ నాన్న వీళ్ళ కచ్చిరు నేను కచ్చిరి వెళ్తా. ఈ కొడుకు పెద్దోడయ్యాక నేను కచ్చిరి కాపాడతా. ఈ బిడ్డ ఎదిగిన బిడ్డ దాకా నువ్వు ఇంతనే ఆ బిడ్డను చదువుకుంటుండు. ఇక నేను కచ్చిరి కాడికి పోతానా?
ఓ బర్రె మొగడా, ఆగండి.
అంటే వాని పేరే బైరేమో కూడా.
ఏంది?
ఉన్న కాడికైనా బర్రె ఉన్నట్లేడు ఆయన. కాదండి, ఈ బిడ్డను ఎత్తుకుంటే నేను ఎట్లున్నానండి?
ఓహో, అత్తంబాలంత లెక్కనే ఉన్నావు.
వచ్చనే కాదండి, చల్లటి బొల్లీలు కాలచి చెవులలో మొత్తం తలకు తలమాద కట్టండి.
ఎవరు వచ్చారు? ఓహో, నీకు తలమాన కట్టన్నా? నువ్వు అన్నా
కట్టడేమే. మరి సాదుకో, కడతావా సాదుకుంటావా తాత?
కడతానే.
కట్టు.
నీకెంత పెద్దది కావాలి శంకర?
ఓ ఇంత తాటికి ఎంత నా తలకే నీ అంత నాదిరా, నీ తాడు తెంపితే నేను వచ్చినా ఉత్సాహపోతే
ఏ పిచ్చిలేస్తుంది తనకు రే, నన్ను అన్నంలోపు పాపం తగ్గుతుంది.
మంచిగా కాదు, గట్లనే కాదు.
ఎందుకో.
ఇగో తలమాన కట్టినా ఈ కొడుకు బిడ్డ జాగ్రత్త, ఇక కత్తిరి కాడికి పోతానా?
ఏ ఆగు, పోదు కానీ బియరో బియరో నాది నాకు ఇయరో ఒకటే పోకట.
మళ్ళీ వాదికి వచ్చింది.
ఈ పోకడ చల్లగుండా మంచమే మంచమే అంటానా?
ఇంత బతుకు బతికి నీ అవన్నీ అక్కడ నేను ఆడలకు మాత్రమే తానే ఏస్తే మొగలకెత్తా. నీళ్ళకేసిండ్రా?
రతమ్మ మన నాకు ఏరే అన్న మంచిగా.
ఆహా, గద్దె మీద కూర్చునే పెడుతుంది. ఏ నేను మంచం వెయ్యా వెయ్యా.
వెయ్యడేమే. వెయ్యవా? మరి సాదుకోపు.
ఎంత కత్తిరో మన ఆగు నరసన్నా. అంటే నువ్వు వేసినావు మా పొద్దు నువ్వు నువ్వు వేసినావు ఇదివరకు వేసినావు కదా.
వేసినావా? అడవులో మంచం వేసినావు నువ్వు?
ఇగో మంచం వేసినా ఇక జాగ్రత్తగా పోతానా.
మంచం వేసినావా?
వేసినా
పక్క పరిచినవా?
ఇక పక్క వరిసిన పోతానా.
ఆగు.
మళ్ళీ అందుకు వచ్చింది.
గా నాలుగు కోళ్ళ కింద నాలుగు కటోరలు పెట్టి నీళ్ళు పోయవయ్యా.
ఓ నీళ్ళు తాగుతాయి అమ్మా, నీ అమ్మల్లా కోళ్ళు నీళ్ళు తాగుతాయి.
పోయడేమే.
ఎందుకే కోళ్ళు నీళ్లు తాగుతాయా?
ఇంకేమన్నా ఎరికైనా రేవు తక్కువ పాడుకావు. ఈ బాలంత వాసనకు ఈ పొల్లకు సవర్ పెడుతుని. ఈ సవర్ వాసనకు ఎర్ర జీవలెక్కి పొల్లను కుడతాయి, నన్ను కుడతాయి.
ఇది అన్నది అన్నమా బిడ్డనట.
కన్నట్టు కాదు అనుర్రా, పసిపిల్లలు కాదనంటే
ఈమె దగ్గర బాలంత వాసన వస్తుంది ఇప్పుడు. సరే, ఇప్పుడు మీతో నాకెందుకు లొల్లి?
ఈ మగ పాడుకోవాలకి ఏమెరక ఇంత.
ఇగో నీళ్లు పోసినా కోళ్ళ కింద పెట్టినా ఇక పోతానా.
ఇక రాండి పోదు గాని గా మంచం కింద ఒక పీట దూరానికి తాడు కట్టు.
మళ్ళీ ఏంటిది? నీకెందుకు? ఏంది నీ లేనప్పుడు ఉడిపెట్టుకొని సత్తావే?
ఆ నా బల్లంగానికి పట్టిందని ఉరిపెట్టుకుంటా.
నీ బల్లం సమ్మక్క బెల్లంగాను నీ బల్లం నాకెందుకు చూపెడతావే?
కాదండి, బిడ్డను ఎత్తుకొని తప్ప ఒకవేళ నాకు పండుకోరాదు, కూర్చోరాదు, వాటి ఇట్లా తాడు పట్టుకొని
ఇగో పీట వేసినా దూరానికి తాడు కట్టినా తాడు ఊగుతుంది.
ఇట్లా పట్టుకొని
ఓ పంటలు కానీ నేను పోతానయ్యా, జాగ్రత్త.
పోతానవా? పోతే పోతే కానీ
ఇక అరే రే మంత్రి వీరసేనుడు కచ్చిరి వేడికైనా రఘురామయ్య దేవిలారా మంత్రి వీరసేన రాఘవ కచ్చిరి వేడికమ్మా రాఘవ రానల్ల వచ్చినాడే రాఘవ. మంత్రి వీరసేనుడు కచ్చిరి కాడికి వచ్చిండు. పౌడంపి రాజు వేరే కచ్చిరి పక్క నదరకు చేసుకుని రాజు పడుతుండమ్మా.
పైలో పైలో
అయ్యో రవాండ రాజు అయినా రాజా ముయ్యాల అంటే రాఘవ.
మరి ఆ తల్లి కనుక నేను వీరలక్ష్మీదేవి ఏడేడు ఏడల్లా బిడ్డ కంటే పాప కట్టుకున్నదమ్మా. అరే రే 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 రే, మరి నా గర్భాన కనుకున్న కొడుకు లేకబాయ్, బిడ్డ లేకబాయ్. ఈ బిడ్డను కనుక నేను యవనంగా దాదుకున్న రేపు రేపటి కల్లా ఈ బిడ్డ మేము కరోనా తక్కువ కాలం అయితే కనుక మళ్ళా పేడకు మట్టి ఎడుతుంది అనుకున్నదమ్మా. మరి కొడుకును కనుక నేను యవనంగా దాదుకుంటే ఈ కొడుకు కనుక ముందుకుండా బట్టి ధర్మంగా దానం చేస్తాడే అవ్వా. అమ్మా లాలి నా గిరికర వచ్చి లాలమ్మ లాలి, వేడికాడికి రాబోరే లాలమ్మ లాలి. అమ్మా బిడ్డను ఎత్తుకొని లాలమ్మ లాలి, కమరానే పడతారేమో లాలమ్మ లాలి. అమ్మా పసుపాలు వస్తాయమ్మా లాలమ్మ లాలి, పౌరంగా వస్తారేమో లాలమ్మ లాలి. ఆ తల్లి కనుకనే పచ్చిపాలు వస్తాది, పావరంగా దాదుకుంటా ఉన్నదమ్మా. అమ్మా ఉడుకు పాలు వస్తాదమ్మా లాలమ్మ లాలి, ఉగ్రంగా దాస్తాదేమో లాలమ్మ లాలి. అమ్మా కాకిని నమ్మవదు లాలమ్మ లాలి, గద్దాను నమ్మవదే లాలమ్మ లాలి. అమ్మా ఏడేసే బిడ్డనైనా లాలమ్మ లాలి, గోడ పెంపు ఎత్తారమ్మా లాలమ్మ లాలి. అమ్మా ఎడల చేత కొట్టవదు లాలమ్మ లాలి, ఎంగిలోట దేవాలమ్మ లాలమ్మ లాలి.
మరి ఆ వీరలక్ష్మీదేవి ఆ బిడ్డను కనుక గడ్డ బాబా కట్టి సాది పిచ్చి పిచ్చి ఒక్క నెల బిడ్డ, రెండు నెలల బిడ్డ, మూడు నెలల బిడ్డ పెరిగిందమ్మా. మరి మూడు నెలల బిడ్డ పెరిగినప్పుడు మరి కొడక వరాల రాజా, మరి మీ తండ్రి వచ్చే సమయం అయింది. మరి మీ తండ్రి వస్తే అన్నం వండలేదా అని ఎంత కోపం చేస్తాడో, మరి బిడ్డను ఎత్తుకొని బ్రాహ్మణ వాడ కుమాట్ల వాడ తీసుకుపోయి ఆడిపించుకరమ్మా అని ఆ పిల్లగాని చేతికి అంత చేసిందమ్మా.
పిల్లగాడు వరాల రాజు చెల్లెని ఎత్తుకొని ఊళ్ళోకి వచ్చిండు. ఆ పిల్లలు అంత ఆట ఆడుతా అంటే ఆటలలోనే ఆడుకుంటూ చెల్లెని ఎత్తుకుని ఆడనే ఉన్నాడు. ఉన్నాడా మేడల్లా దాసి వీరాచమ్మ ఏమనుకుంటుంది, ఈ ఆస్తి మొత్తం నాకు డక్కులు కావాలంటే ఏం చేయాలి?
అయితే ఏమనుకుంటా నువ్వు వినబడుతుంది. మరి ఇప్పుడు ఈ పొల్లగాన్ని పొల్లను సాస్తాను, సాధినాక ఈ చిన్న చిన్న పెరిగాక పెద్దోళ్ళు అవుతారు. పెద్దోడు అయినాక మా మంత్రి వీర వీరసేన మంత్రి అది కాపాడే రాజ్యము పొల్లగాడికి వెళ్తాడు. మరి ఆ పొల్ల పెళ్లికి ఎదిగినాక పొల్లకు డెబ్బై లక్షలు
నీ డెబ్బై ఆరు డెబ్బై ఏం చేయాలి చెప్పురి పొరగాలని చెప్పుర్రి. అయ్యో సార్లేదు అనవా శ్రీపతి బాల అక్కడ సార్ ఏమైపోయింది?
లేదు, నువ్వు సర్పంచ్ అయినా కంచె వాళ్ళకి వాళ్ళకి సాలు లేదట, వాళ్ళకి సాలు లేదట.
వీళ్ళని ఏం చేయాలో చెప్పు పొలగాను.
నువ్వు సర్పంచ్ అయినావుగా, వాళ్ళకి సాలు రాలేదట.
నువ్వు వచ్చిన అని ఏమని ఏం చేయను ఈ బిడ్డను నీ కొడుకుని ఇగో మీరు ఏం చేయంటే అదే చేస్తా.
అల్లుడు
ఎందుకంటే నేను నోట్లే నానకలే నెట్టి పొలం నెరికేనా,
ఏం రాదు, అందుకే డబల్.
నీకు అడ్డం కాడికి రాకుండా చూసుకోరా.
కంపేసుకుంటే ఎప్పటికైనా
ఏందో ఏ ఎవరు చెప్తారు ఏం చేయాలి ఈ కొడుకును నీ బిడ్డను?
అలా మా అల్లుడు చెప్తాడు.
సాదుకోవాలి.
తాతే నాకేమత్తది ఏమత్త చెప్పు. ఈ కొడుకుకు పెళ్లి చేస్తాం. ఈ కొడుకుకు పెళ్లి చేసిన తర్వాత ఆ కొడుకు కచేరీ వెళ్ళిన తర్వాత నా మొగుడు ఆయన కింద పని చేసుకుంటూ ఉంటాడు. ఇక వాని భార్య కింద నేను ఎప్పుడు దాసిరికం చేయద్దు, దాసిదాని లెక్క చేయద్దురా, దాసిరికం చేయద్దయ్యా. ఈ బిడ్డను తప్పన ఈ పొల్ల ఇరవై ఏళ్ళ బిడ్డ తర్వాత ఈ బిడ్డను ఏ ఊరికన్నా ఇచ్చి పెళ్లి చేయాలంటే లక్షలు లక్షలు అవుతాయి. ఏడ తెచ్చి పెట్టాం?
పాయింట్లు పది లక్షలు.
పది అంటే లేనోడు పది లక్షలు, ఇల్లు లేనోడు ఇరవై లక్షలు, ఏడ తెచ్చి పెట్టాం ఈ లక్షలకు లక్షలు?
మంత్రి విరలచ్చం అనుకున్నది, విరలచ్చం అనుకున్నది పిలగాళ్ళ సాధిన మంచి పేరు వచ్చింది. అగో కన్న భ్రమల కన్నా సాదుకున్న భ్రమలు బాగు గొప్ప అని అగో విరలచ్చం మంచిగా సాదుకుంటున్న మంచి పేరు వచ్చింది. చెడు పేరు రానంటే గడియ వస్తుంది, మంచి పేరు వచ్చింది కాబట్టి ఈ పిల్లగాడు మాత్రం అన్నం తింటాడు, అన్నంలో ఇసం కలిపి పిల్లగాడి పానం తీస్తా. ఆ పుల్ల పాలు తాగుతుంది, పాల ఇసం కానీ పానం తీస్తా, పాము తీరో పుట్టింది పానం మీద నేడుతా. పిల్లగాళ్ళ అవతల వారితే పీడవత్తది కొడుకుతుంది రాజ్యదేశం మాకైద్దని అగో పళ్ళు కొరికిప్ప కదాల్సింది. మంత్రి
కానీ ఇట్లా అను ఇట్లా అనుకుంటాను కానీ నా మొగడు రావాలి. ఎందుకంటే ఈ పొరగాను చంపినాక నా మొగడు డౌట్ వస్తే వాడొచ్చిన ఈ గురి పెరిగెత్తాడు. కాబట్టి మా ఈరిగాడు వచ్చిన తర్వాత వానికి ఉన్న పోరగాళ్ళకి ఏదో ఖర్చు చేస్తున్నా సూటూరిగా.
రామ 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 మంత్రి వీరసేన రామ రామ వాడవాడాలెల్లెను రా రామ రామ వాడవేడాలెల్లేరా రామ రామ.
చూసుకొని ఒరి కొడక నువ్వు చెల్లిని తీసుకొని పోయి ఆడుకోని రా పోరా. అగో కచేరి కాడికెళ్ళి బాపచ్చ వరకు అన్నం వండుతను అన్నది. దాని చూసేటి కళ్ళల్లా సూర్యునాట కనపడే కళ్ళల్లా కత్తులు నాట దాని ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటవోను. అగో పాప తురాలు కుంచన్న కొలదో ఈ గానాడు చూడవమ్మా. దొరసాని ఏడు ఏడు లోగిల్లాయ్. అగో ఏమి ఎత్త ఉన్నదయ్యా ఓలోకులారమా.
పిట్టల నర్సయ్య, పిట్టల ఈరవ్వ, కనకలక్ష్మి పెద్దమ్మ పెద్దమ్మ పేరు కనకలక్ష్మి. తర్వాత నర్సయ్య నర్సయ్య, పిట్టల నర్సయ్య, పిట్టల ఈరమ్మ.
అగో తండ్రి నరసయ్య పేరు మీద, తల్లి వీరవ్వ పేరు మీద బిడ్డ కనకలచ్చవ్వ.
తల్లి వీరవ్వ పేరు మీద.
అగో బిడ్డ సర్వప ఉన్న పరివారం ఎంతేసి మందిరోనా జైరామ అయ్యరిగా ఉన్నవయ్యా జైరా. పోతాను బిడ్డలారా జైరా, మీ వెళ్ళిపోతా ఉన్నాము జైరా. అందరు అందబడితే జైరా అవయ్య నాది కచ్చనా బిడ్డలారు. నల్లంగా పోగలెల్లనా జైరా నాగలోక వందినారు మవయ్య. తెల్లంగా పోగలెల్లనా జైరా దేవలోక వందినారు నవయ్య. దానికన్నా తల్లి బిడ్డలార కట్టి మీసాల గుండెలు పెట్టుకుని అవో ఇద్దరు బిడ్డలు అవయ్య పేరు చెప్పిన రాఘవ రామచంద్ర వీళ్ళ సంగతి ఇట్లా ఉండని ఈ ఏడేడు మేడల్లా కలియాపకుండల్లా పంచన్న పాపాత్రురాలు ఇంట్లోకొచ్చి చూసే వరకు అగో ఎట్లా ఉన్నాయి నాయన ఆ ఇల్లు చూడబోతే మరి వేనడు కన్న తల్లి కట్టుకున్నది. అగో మరి ఏనాడు చూడు బంగారు తులవారము కళ్ళవారు చూసింది. పెట్టెల్ల సొమ్ములు పట్టు సీరల కళ్ళ చూసిందయ్యా ఓ లోకుల రంగా.
ఏ అగో దాని రెండు కళ్ళు చెక్కున మెరిసిపోయిన ఇక్కడ వంటి కనుక ఏమి కానాడు ఏమనుకున్నది? ఓ దేవుడు, ఈ కూరగాయలు పాడవడా, వీళ్ళని పెంచి పెద్ద ఎత్తే సారి సవరిస్తే రేపు నన్న వారి పిలుస్తారా, నా భర్తను అయ్యా అని పిలుస్తారా? అగో రాజ్యం వాళ్ళకి దేశం వాళ్ళకి ఏడ పుట్టిన వంటి ఎక్కి ఎక్కి పడి ఏడ్చినట్టు ఇక పిల్లలు పాడవాడా పాడవాడా, ఇక పిల్లలు పాడవాడా పాడవాడా, పాపాక వీరాల ఏమని మాట మాటలు కూడా అంటా ఉల్ల పిల్లల మీద పిల్లల మీద పళ్ళు వరకు పగ కూడా పగ కూడా తెలవటే రామ రామ రాఘవో రామ రామ సీతారామ రామ రామ. అలలలలలల. ఎవడైతే రాని రాని పోరి కంకెడలు దారపోసి పిల్లల ప్రాణం తెరడుకున్నది.
మరి ఎవరయ్యా మంత్రి వీరసేనుడు కచ్చిరి కాడా ఆ బిడ్డకు పాలు పోతుందా, కొడుకుకు అన్నం పెడుతుందా పెడతలేదని భవనాల బేడికైనా పొడితే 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 నాగులో నాగమల్లె పొడితే పొడితే నాగులో నాగమల్లె గాత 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 వెన్నెల గాతే నాగులో నాగమల్లె వెన్నెల గాతే నాగులో నాగమల్లె ఓరి వెన్నెల వెలుగుల్లో ఎవలత్తరే నాగులో నాగమల్లె ఎవలత్తరే నాగులో నాగమల్లె వెన్నెల వెలుగుల్లో కొక్కడత్తడు నాగులో నాగమల్లె కొక్కడత్తడు నాగులో నాగమల్లె. ఓరి భవనాల ముందుకు రానవచ్చరా నాగులో నాగమల్లె రానవచ్చరా నాగులో నాగమల్లె. ఆ భవనాల ముందుకు వచ్చిన మంత్రి వీరసేనుడు, ఏమే వీరలచ్చి, ఓ లచ్చి
అది పండింది,
లచ్చి,
అది పండింది పండింది తోక వరకు లేస్తుంది.
ఎట్లాగా దుమ్ముగా నచ్చిందే.
నేను తాడదెంప అట్లా పోతాడు ఇట్లా వస్తాడు.
పండింది.
నమ్మనంటే నమ్మడు, నువ్వెంత దొంగ.
నమ్మనంటే నమ్మడు.
ఏ వీళ్ళొచ్చి డోర్ నికల్.
నీ బాంచి నీ వీడు కోట్లో పోసే తురుకోడు
యో నీకోలు అంటాడు అంతే
అయితే ఏమన్నట్టు అయ్యా అట్లా అంటే
తలుపుది లోపలికి అత్త జ్వరం వచ్చిందో నేను వెళ్తానా? అరే వీళ్ళొచ్చి డోర్ నికాలే.
అరే డోర్ తీసింది దంచి పారే అమ్మను.
అమ్మా తలుపు దాన్ని ఇంట్లోకి వచ్చింది అనుకో, ఆగంగానే శ్రీపతి పల్లె కాడ ఎరికేనా
ఎందుకు రో
కోపం మీద వస్తాను కదా,
నిన్ను ఇలా పొల్లు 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 చంపుతా.
లంచ కొడుకు నువ్వు ఇది అసలు ఎందుకు నన్ను కొట్టుడు ఎందుకు? నువ్వు అన్నే పండు, నేను ఇన్నే పంట.
ఎట్లా కచ్చిరు? నేను బయటనే ఉండనే, డోర్ తీస్తే లోపలికి వస్తా.
లంజ కొడుక నీకు నీకు తాగుతా
ఏడున్నావు
సంగతి ఏం చేయాలి?
నువ్వు? ఇప్పుడు పన్నెండు మందిని మార్చిన ఎవరు దక్కుతలేరు.
నువ్వు కూడా తినద్దాం.
ఆయన కొట్టాడు ఒక్కడు దొరుకుతలేడు.
వీడికి రాని అంటే ఒక్కటింటికి లేవాలి, లాక్కుంటేంది సోపది లేకుంటేంది. అరే తీయా డోరు,
ఏం మీరు రమ్మన్నప్పుడు నేను అసలు ఏం రమ్మంట
మరి మావాని ఎందుకు అంటావు?
మంచిగా
జై తీయా.
ఎత్త ఏమంటావు?
అరే డోర్ తీయాలి అంజా, ఇంటి ముంగడ దోమలు కుడతానాయి.
లంచ అంటావు లంచ కొడుక.
అట్లా అంటే లావైన అన్నట్టు బాధపడకు, ఏడవకు. అరే దోమలు కుడతానే,
మన పిక్కలు చూడు, హనుమంతుని పిక్కలు
వారి కాళ్ళు చూడు రాదు, ఏళ్ళు తాబేలు తాలకాయలు
భగవంతుడు అక్కడ రాసి దీనికి దీనికి
అది అందరికి వస్తుంది, అదృష్టం నూటికి ఒక్కడికి వస్తుంది.
ఏళ్ళు పాడు గిట్టుంటాయి తాబేలు తాలకాయలు ఉన్నట్టు.
ఒకటి ఒకటి వంకర చూస్తాం ఎవరు నీది.
తాబేళ్ళు ఉన్నట్టున్నది.
తినవాడు వాళ్ళు చూడాలని ఇక
వాడి కాళ్ళు ఎంతున్నాయి మా అత్తగారు మంచం కొడుకు కొడుకులేవు.
అమ్మ బల్లం అనిపిస్తున్నాయి కూరలు. ఏం చేదనవా కొడుకు ఇసురు తిరిగినాడు తిరుగుతుండ ఒక్క దగ్గర.
నీ కుదరతా పేరు పెట్టే
ఇక ముగలాంటి తర్వాత ముందుగా దాటేనా, గంటలాంటి తర్వాత ముగలాంటేనా.
ఏంది అన్ని లేని సంబరం, నీలోని సంబరం ఇంత సంబరం నేను ఎప్పుడు చూడలే. ఏం దొరికింది?
కానీ నాదా తలుపుల దగ్గర పెట్టుకో, తలుపుల దగ్గర పెట్టుకో.
ఏంది? నాకు ఇప్పుడు అంత ఓపిక లేదే, నేను తలుపులు పెట్టా, నాకు అంత ఓపిక లేదు, నాకు అంత ఓపిక లేదు.
ఎట్లా నేనేమంటే నువ్వేమంటున్నారా గుంజిగా?
నీ దండం పెడితే బట్ట వాడిని బిడ్డ మధ్యాహ్నం తలుపు పెట్ట అంటివి, నా దగ్గర అంత ఓపిక లేదే.
లంజ కొడుక సాయిదావు ఇప్పుడు అప్పుడు సలారి అప్పుడు అంటే చాలా ఇప్పుడు ఇక సాయిదావు.
ఇప్పుడు కాదు.
ఏం చేస్తాను తీసుకొచ్చి
తలుపు ఒక్క మాట రాదా నాదా, నీకు చెప్పుతాను.
ఒక్కడు కాదు, నాకు నాలుగా చెప్పిన వస్తే కానీ కొడుకు వరాల రాజు బిడ్డ చంద్రాలదేవి కనబడతలేరు. ఏడా వాళ్ళు ఎక్కడున్నారమ్మా?
రాజా నేను తాడు తెంప వచ్చి పోరగాళ్ళు పోరగాళ్ళు అని అంటానే ఏమన్నా తిన్నా, ఏమన్నా తిన్నావా, ఏమన్నా తాగినవా?
ఓ నువ్వన్న తిన్నావా? నువ్వన్న తాగినవా? నువ్వు ఏడేడ పన్నవే?
నువ్వు ఏడు బాడుకో, నేను ఏడవంటారా?
నాలుగు అరవై ఏడు అనుకుంటాను నేను ఖచ్చితంగా.
ఆ గట్ల పెద్దిల్లా ఏడవన్నావు అన్నాడు. కానీ నాదా తింటావా?
ఓ తింటా తింటేనే
ఓ కంచాలు పెడితే కళ్ళప్పలు ఇస్తాడు. నీ తాడదే పందికొక్క ముఖం ఉన్నట్టుంటుంది.
నా ముఖం పందికొక్క పందికొక్క ముక్క.
లంజకాడు పుట్టగిడిచిపోయిన గుడ్డెరుకున్నట్టు.
నువ్వు ఎన్ని అన్నా నేను పడతా. కొడుకు వరాల రాజు బిడ్డ చంద్రాదేవి కనబడతలేరు. వాళ్ళు ఎక్కడున్నారమ్మా?
పిల్లలు తిన్నే పని
ఏడవన్నీ వాళ్ళు తీసుకురాపో. ఏ రకమైన చెప్పు, నేనేమో అందరు ఇచ్చేస్తా.
ఆగురా, పన్నులు లేదు, అర్ధాయుసు రా.
మగవాడిని వారు వీరు అంటే కళ్ళు పోతాయి.
ఓ ఆయుస్ ఎక్కువరా,
ఎన్ని సంవత్సరాల దాకా
ఇంకో పది ఏళ్ళకు ఇంకో
నూట రెండేళ్ళ దాకా.
నేల సగం బతుకుతే మన చాలు.
ఈసారి ఇట్టే పెట్టిన సీరియల్ కథలు చెప్పు నీ గజ్జ. కానీ నాదా
ఇది ఎందుకేసిన ముసుగు
చలి పెడతలేదా?
తుపాకి రాముడు
కాపాడుకుంటాడు అవ్వ, అది
తుపాకి రాముడు ఉన్నట్టున్నాడు.
నీ బాధ్యత ఏం కాపాడినా ఎక్కడ కత్తలేదు.
కాపాడుకుంటాడు. ఏం చేస్తావు వాడిని అందే మమ్మల్ని ఎందుకు అంటాను?
కానీ నాదా కానీ నాదా అన్నం తింటానన్ను సరే పర్వాలేదు అనుకున్నది కానాడు ఎక్కి ఎక్కిన వీరికి మాట చెప్తే వీడి దిమక్క దమక్క అంటుంది.
ఓ
దీనికి నిమ్మలంగా చెప్పాలి. నాదా అన్నం తింటావా?
ఓ తింటేనే
కుసోవయ్యా.
ఏ తింటున్నా
ఇక తిన్నా తినకున్నా ఇక నువ్వు మాట అంటేనే నాకు తిన్నంత విలువ అయింది. చెప్పు,
నువ్వు కూర్చోవా మరి?
తిను అన్నావు, నాకు ఇక తిన్నంత విలువ అయింది.
నాదా నాదా నా ప్రాణనాదా ప్రాణనాదో.
మాట మాట కొనుగుతాను. ఎన్న లేని సంబరం నీ నోట్లోకి వెళ్ళి ఇలా సంబరం ఉన్నది, నీ ముఖంలో కళ్ళున్నది. ఏంది ఏం దొరికింది నాకు చెప్పు.
ఏదో ఆయనతో కాపాడినామని సంబంధం.
ఏడుదో చెప్పు రావే. ఏం చేస్తానయ్యా, ఏం చేస్తాను? ఈ నాటకమే కింది నాటకం దిగావరం నీ పిల్లలు.
ఎందుకు నువ్వు ఇట్లా చేస్తున్నావు ఎలా?
ఏంది అవ్వో సానికి వచ్చిందంటే మా సంసారం ఆగమైతుంది అన్నట్టు. ఈ సానికి రావద్దు, మా సంసారం ఆగం కావద్దు. ఏంది
అబ్బ ఎందుకు నువ్వు
ఏందవ్వో సాని పిత్తు గోడకొస్తున్నట్టు ఏందే నాకు పిచ్చిలేస్తాంది. ఎట్లన్నట్టు
బాబరావే బాబు.
అదే అబ్బా,
ఆనందం పుత్తంది మెచ్చుకుంటే వాడాగడు, వాడు నీరుకంటే నీకు నన్ను చెప్తాడు.
నేనేమైంది
ఇక
నీకేమన్నావురా? ఇట్రా
అంటే నేను మొగని కాదా?
నీ తాడు దెబ్బ, నీ ముఖం ఏమైనా వాసుకున్నా అదర కొద్దిగా
ఏ అమ్మా ఏం తక్కువైందే? ఏదైనా లాట్రూమ్ పక్క కాడ వాసుకాడికి అక్కడి నుంచి కాడ ఏం తక్కువైంది మా మూతికి?
ఎట్లా
ఏం తక్కువైంది?
సూడి పంది మూతున్నట్టుంటుంది.
మరి నీకైనా అసిరత్వానికి కాయమన్న పిల్లలు ఎందుకయ్యా? వెనకన్నా పాలకి
నీ బాంచిన వీడు ఆరు గజాలు ఉన్నాడు. ఇక నీకెంత మానవ లేరా? లెక్క పెడితే నాకన్నా ఇంత కిందికే ఉన్నావు నువ్వు.
అరే
వీడు ఏమిట్లా మోగోడు అన్నట్టు మొగ పుట్టుకలు పుడితే లంచ కొడుకు నీకు మిసాలు ఉండే వాళ్ళ బొమ్మ ఎంటికలు ఉండేవి.
అరే మొగప్పుడు
ఓ ఓ ఓ ఓ నేనే సరేనే అవ్వో, నాకు బొమ్మెట్టుగా లేకుండా చెవులకు జరైతే నాకు మూతికొస్తాయి.
ఇంకేం వస్తాయి,
ఏమీరా నీకు? ఏమీ లేదు, ఏమీరా శంకరా.
ఇంకేం వస్తాయి నీకు? ఇక
అది కోసుకున్నట్టున్నది అనమాట నీకు
ఇక సరే ఇంటి పక్క ఉండదు మనకు లొల్లేదు కానీ కొడుకు వరాల రాజు ఎక్కడే అమ్మా? లడ్డు మరీ అయితే ముద్ది వాయాలి.
దుడ్డు రాది
అదే నీకు దుడ్డు నీకెలా భయం అవుతుంది? చెప్పు చెప్పే.
తగ్గిపోయింది. కానీ ఒక మాట,
అరే ఒక్కడు కాదు నాలుగు ఎప్పుడు నలభై భూమి దేవుడు కానీ నీకు
ఆ ఇద్దరు పిల్లలు ఆడుకోని ఆడుకోని పోయిల్లు ఇంటి ముందట ఆకిట్ల నిలబడ్డరు. ఆ పిల్లలు ఈ విరలచ్చవ చూసింది కాలే. కననాదా ఏంటిదో కాదయ్యా.
ఈ బుధులకి ఇచ్చుడుగా ఆరిపోతే చెప్పే తక్కువ
కననాదా
సింపకు ఏటప్పుడు చల్లగత్తుంది.
మన రెండు వందల యాభై రూపాయలు ఇది.
మరి ఎట్లా మనం పైసలు ఎక్క పెడితే మన ఆగం కదా.
కననాదా నేను ఇంత ఆడితే పైసలు కారు రెండు సెకండ్ ఇల్లు కొనుక్కుంటాడు వీడని.
అవే లక్షణం, అవే లక్షణం.
ఓ కొట్టే
కననాదా ఒక మాటనయ్యా,
ఇక్కడ ఏం చెప్పు దొంగతనం చేస్తారు వంటలు వాళ్ళు
మనం పోరగాళ్ళ పెంచి పెద్ద చేస్తాం. నిన్న బాబాని పిలుస్తారా?
పిలువరు.
నన్ను మమ్మీ అంటారా?
ఏనా లేవు.
కానీ మొదటి నుంచి కలిసి కానీ నాదా ఈ రాజ్యం మనకైతుందా?
కాదు కాదే.
దేశం మనకైతుందా?
అరే ఆలోచన నీకెందుకు వస్తుంది?
కానీ ఒక మాటని
ఎట్లా కాతిరో ఏంది?
అబ్బ ప్లీజ్ బావా,
ఓపిక లేదే.
అన్నం పెడితే నాకంత సినిమా లేదు ఇప్పుడు.
నేనేం చెప్తా నువ్వేమంటాను? అది పట్టుకో పడుకో అది పట్టుకో.
అన్న ఎందుకో కాదు, ఏదో కాదయ్యా, దాచి పెడితే పాసిపోతుంది. కానీ నాదా ముసలైన ఎందుకు? కానీ ఒక మాట ఎందుకో కాదు, నేను చెప్పేదే ముచ్చటో కాదు. పోరగాళ్ళ ప్రారంభం తీయాలే.